Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Prakasam జిల్లా వెలుగొండ స్వామి దగ్గర ఈరోజు సీనియర్స్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. KRBR bulls Konduri Rambhupal Reddy గారు, గుబ్రమణ్యం గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అండి. వారి సీనియర్ గిత్తలండి. బోడి గిత్త, అదేవిధంగా నల్లమల్ల టైగర్ గిత్త అండి. ఈరోజు ఈ వెలుగొండ స్వామి దగ్గర సీనియర్స్ విభాగం ఆడడానికి వచ్చాయండి ఈ జత KRBR bulls. నల్లమల్ల టైగర్ అండి. ఈ వెలుగొండ స్వామి దగ్గర సీనియర్స్ విభాగం ఆడడానికి వచ్చాయండి ఈరోజు. ఫ్రెండ్స్, ఈ సీనియర్స్ విభాగంలో ఈరోజు ఈ వెలుగొండ స్వామి దగ్గర ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో ఈ వీడియో కింద కామెంట్స్లలో చెప్పండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ నుంచి వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.